మీకు మీకు ఇంతకు ముందు ఏమన్నా వేరే సంబంధాలు ఉన్నాయి?
సరే ఇప్పుడు
పది పదహారు ఏళ్ళు అయింది కదా మీ పెళ్ళి అయ్యి.
అవును సార్.
మీ ఆవిడతో కాకుండా ఇంకెంతమందితో సంబంధం ఉంది మీకు?
ఏ ఒక్క సంబంధం నిరూపించినా నాకు ఆ!
నిరూపించక్కర్లేదు, మీరు చెప్పండి, మీరు నిజం చెప్పండి.
అంటే సార్ లేదు సార్. ప్రామిస్ సార్, అలాంటి సంబంధాలే లేవు నాకు.
మీకేం లేవు.
లేవు సార్.
సరే, ఆవిడకి సంబంధాలను తెలిసిన
కాకపోతే డ్రింక్ అలవాటు ఉంది. అదొకటి చెప్ప చెప్పాలి మేడం. నాకు వేరే సం అక్రమ సంబంధాలనేవి నాకు తెలియదు, లేవు. ఎవరినైనా తెలుసు. మా ఊర్లోనే తెలుసుకోండి. ఎవరినైనా తెలుసుకోండి.
యూజ్ ఏముంది? మీ ఆవిడకున్నాయిగా నువ్వు నీ దృష్టిలో.
హ్మ్. అవును మేడం.
అక్రమ సంబంధాలు ఉన్న అమ్మాయి మిమ్మల్ని వదిలేయడం ఒక నిమిషం పని.
అవును.
ఒక రకంగా. ఆ అమ్మాయి వదల్లా. ఇప్పటిదాకా ఆ అమ్మాయి ఎటువంటి లీగల్ యాక్షన్ మీ మీద తీసుకోలే. రూల్ ప్రకారం ఇలాంటి వ్యక్తులు చేసే పనేంటంటే, ఎలాగో మీ అవసరం లేదు ఆవిడకి. ఎదురు మీరేమన్నా యూజ్‌ఫుల్ వ్యక్తా అంటే, ఈ రోజుకి పదిహేడేళ్లలో ఒక రూపాయి సంపాదించింది లేదు. ఎదురు ఒక మూడు వేలు మీ అమ్మా నాన్న దానం చేస్తే తప్ప బయటకొచ్చి బతకలేరు. మీరు ఈ ప్రాబ్లమ్స్ నుంచి పారిపోవడానికి ఒక ఆప్షన్ చెప్పారు మా వ్యూయర్స్‌కి. అరే బాబు! ఎవడైనా ప్రాబ్లమ్ ఉంటే ఇట్లా గుడులకో, గోపురాలకో పోయి ఓ పది రోజులు అక్కడ ప ఫ్రీగా పెడతారు తినండి అని. ఓ రకంగా అది కూడా మంచిదే. ఎందుకంటే డిప్రెషన్‌లోకి వెళ్ళటం కంటే కొన్ని రోజులు రిలాక్స్ అవ్వడానికి. ఆ వచ్చినాకన్నా మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకునేలాగా ఉండాలి.
అవును.
ఫైనాన్షియల్‌గా ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు? లీగల్‌గా వెళ్ళిపోయేవాడు. నాకిట్లాంటి తిరుగుబోతు అమ్మాయి అవసరంలా. ఒకటి మారితే కుదిరితే ఇంకో ఛాన్స్ ఇస్తాను. మారనమ్మాయి నాకెందుకు? నా డెసిషన్ ఏదో నేను తీసుకుంటాను అనాల్సింది పోయి, మీరు అది తిరుగుబోతైనా పర్వాలా, ఏం చేసినా పర్వాలేదు.
నేను అట్లా అంటలేను మేడం. మీ ద్వారా కూడా
ఆ! ఇప్పుడు మీ ఆప్షన్ అది. మేమేం చేస్తాం అనేది తర్వాత సార్.
ఆ!
పదిహేడేళ్ల పంచాయతీ ఇది. ఇవాళ ఇట్లా రమ్య గారో, సారో చిటికేసేస్తే ఆవిడ మారిపోయి మ పద్ధతిగా ఉంటానంటే మీరు నమ్మరు ఫస్ట్.
అవును.
అది ఎంతవరకు నిజం. ఎందుకంటే పదిహేడేళ్ల నుంచి ఇన్ని పంచాయతీలు, ఇన్ని గొడవలు, ఇన్ని తన్నులు, ఇన్ని గుద్దులాటలు జరిగితే మారని ఆవిడ ఒక షోకి వచ్చి అర్రే!
ఈ మధ్యల ఈ మధ్యలో మేడం మధ్యలో ఏమైంది మేడం అంటే వాళ్ళ ఇప్పుడంటే ఆఫీస్ మారింది మేడం.
మీరు చెప్పారు కాబట్టి మానేస్తానండి అంటే కుదరదుగా.
ఒక వన్ మంత్ బ మారింది. ఆఫీస్‌లో చేసేటప్పుడు వేరే డ్రైవర్‌తోని మామూలుగా వెయ్యి, రెండు వేలు అప్పు ఇచ్చేది తీసుకునేదట. ఆ అబ్బాయి ఇస్తుండేవాడు, తీసుకునేవాడు, ఏమి ఇస్తుండే తీసుకునేది.
ఆ!
అబ్బాయి ఒక ప్రాపర్టీ అమ్మాడు. ఆ అబ్బాయి. అమ్మితే ఈమె మా మిసెస్ ఆ అబ్బాయిని ఫిఫ్టీ థౌసండ్ కావాలని అడిగింది. నేను బయటకు వచ్చేసాను, అప్పటికి లేను. అక్క లేవు రెండు, మూడు వేలు అంటే నేను సర్దగలుగుతాను, యాభై వేలు అయితే నా దగ్గర లేవంటే అట్లా రెండు, మూడు సార్లు అడిగిందంటే లేవన్నదంట లేవన్నాడట. అన్న తర్వాత night eleven thirty or twelve మధ్యలో మేడం ఆ అబ్బాయికి ఫోన్ చేసి సూరజ్ అనే వ్యక్తి,
హ్మ్.
ఈమె లైన్లోనే ఉంది లైన్లోనే ఉంది. ఆ సూరజ్ అనే వ్యక్తి లైన్లోనే ఉన్నాడు. వాడు ఫోన్ చేసి మా చెల్లెని సతాయిస్తున్నావు అంటారా ఏందిరా అని ఈ అబ్బాయిని బెదిరించాడు.
ఓకే.
ఈ అబ్బాయిని బెదిరిస్తే వాడు అబ్బాయి తెల్లారి నెక్స్ట్ డే నేను తాగుతున్నాను ఇప్పుడు మాట్లాడలేని పెట్టేశాడు. పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఈ నవీన్ అనే వ్యక్తి చెప్పాడు.
ఈ పంచాయతీ మీకెవరు చెప్పారు?
ఆఫీస్లో పిలిచి నేను కూడా పోయినాను.
మీకో నమస్కారం. మీ నవీన్‌కో నమస్కారం. ఇవన్నీ కాపురాలు నాశనం చేసుకునే లక్షణాలు తప్ప ఆ!
కానీ ఆ అబ్బాయి నేను డైరెక్ట్ అడిగాను, ఆ అబ్బాయిని అడిగాను.
క నవీను ఓ పక్కన మీకు చెప్తున్నాడు.
ఉమ్.
మీ ఆవిడకి చెప్తున్నాడు. మీ ఇద్దరు విడిపోండి అని చెప్తున్నాడు. మరి నవీన్‌ని మీరు అంత నమ్మేటప్పుడు డెసిషన్ తీసేసుకొని విడిపోవచ్చు కదా! ఎందుకు ఇక్కడికొచ్చారు?
నేను నాకు నాకేం కావాలి మేడం అంటే నాకు పిల్లలు కావాలి మేడం ఫస్ట్.
మీకేం కావాలి నాకర్థం కావట్లా? ఆ!
పిల్లల్ని ఎట్లా పోషిస్తారండి మీరు?
ఆ?
పిల్లల్ని ఎట్లా పోషిస్తారు?
నేను ఏదో జాబ్ చేసుకుంటాను సార్.
ఒకటి తెచ్చుకోండి.
నేను జాబ్
జాబ్ చేస్తే ఎట్లా?
ఇప్పటిదాకా చేయలే.
ఇప్పుడు ఆయన స్కూ- పిల్లోడేమో కాలేజీకి వచ్చిండు, కాలేజీకి పైసలు అవుతాయి. పిల్ల కూడా పెద్దదైపోయింది, ఆమెకి కావాల్సిన ఖర్చులు ఉంటాయి. మీరు ఎంత సంపాదిస్తారు? ఇరవై వేలు అంటున్నారు. ఇరవై వేలు
ఇరవై వేలు ఇప్పుడు ఇప్పుడు ఇరవై వేలు కూడా రావట్లేదు సార్. నేను ఒక చిన్న జాబ్
ఇరవై వేలు కూడా రాకుండా మరి ఎట్లా చంపుతారు? ఆమె పోషిస్తుంది కదా, పెంచుకుంటుంది కదా.
అంటే నాకు ఒక ఆప్షన్ ఉంది సార్. అంటే ఏ ఆప్షన్ అంటే మా బ్రదర్ని ఏదో వాడిని చేస్తే ఏదో షాపు ఏదో పెట్టగలుగుతాడు మేడం వాడు. అంటే వాడు కొద్దిగా మంచి పొజిషన్లో ఉన్నాడు, ఏదైనా చేయగలుగుతాడని నాకు హోప్ ఉంది, నమ్మకం కూడా ఉంది మేడం.
ముందు అది ప్రూవ్ చేసి చూపించొచ్చు కదా మీరు. ముందు మీరు ప్రూవ్ చేసి డబ్బు సంపాదిస్తే ఆటోమేటిక్‌గా భార్య, పిల్లలు అందరూ వస్తారు.
ఆమెని ఆమెని అడిగా
మూడు నెలలు, నాలుగు నెలల తర్వాత ఒక నలభై వేలు కావాలని మీకు ఫోను. ఆ వంకతో మీరు కలవడానికి ఒక అవకాశం ఉంది. పిల్లోడి ఫీజులు కట్టడం గాని ఏదన్నా. అరేంజ్ చేస్తాను అన్నారు. మళ్ళీ తమ్ముడు హెల్ప్ చేయాలి. ఈ పాటికి మీరు సెటిల్ అయ్యి చూపించాలి కదా! మీరు ఇప్పటికే ఫెయిల్యూర్ ఫాదరు, ఫెయిల్యూర్ హస్బెండు. ఏం మాట్లాడతారు ఇక్కడికొచ్చి? వ విపరీతమైన అనుమానం. నిజాలు, నిజాలు అంటారు. ఒక్క ఎవిడెన్స్ లేదు. సరే ఉన్నాయి. నిజంగానే అమ్మాయి మాట్లాడుతుంది. ఇది కన్ఫర్మ్. అలాంటి అమ్మాయి వద్దు అనాలి. కావాలి అని మీరు అడుగుతున్నారు. అప్పుడు ఆ అమ్మాయి మేము ఫోను చేస్తే ఏమంటదో తెలుసా? ఆ! నేను ఇంతే అంటున్నాడు కదండీ! నేను ఇంతే. ఇలాగే ఉంటాను. నా దగ్గరికి రావద్దు అంటున్నాను కదా! నా దగ్గరికి ఎందుకు రావాలి అని అంటది. ఏం సమాధానం చెప్దాం? చెప్పండి. నేనింతే, నేను తిరుగుబోతుని, నా దగ్గరికి రావద్దు అని ఆ అమ్మాయి అంటే ఏం చెప్దాం?
అదే నాకు తెలియకనే మేడం మీ దగ్గరికి వచ్చింది నేను మేడం. అది
సార్ ప్రాబ్లమ్ మీది. మేం చెప్పే లైఫ్ డెసిషన్ తీసుకోవడానికి కుదరదు. ఎక్కడా కూడా. మీకేం కావాలి అనేదే మాట్లాడాలి. నాకు భార్య కావాలంటే తిరుగుబోతయినా పర్వాలేదు అంటే మీ ఆవిడతో మాట్లాడదాం. ఎందుకంటే ఆ అమ్మాయి మారదు. ఆ అమ్మాయి ఇంతే. లేదా మీరు మారాలి. మీరు నమ్మాలి. ఏంటి? ఆవిడ ఎవరితోటి అక్రమ సంబంధాలు కాదు, కుటుంబం కోసమో, దేనికోసమో మాట్లాడుతుంది అని. మీరు ఇదే సైకలాజికల్ ప్రాబ్లమ్ తోటో, ఇదే అనుమానంతోటో ఆ అమ్మాయితో కలపండి అంటే అది వ్యవహారం కరెక్ట్‌గా సక్సెస్ అవ్వదు. మీరు పూర్తిగా నా బ్రెయిన్‌లోంచి ఆ అనుమానాలు తీసేసానండి. మా ఆవిడ పర్ఫెక్ట్ అంటే మీ ఆవిడతో మాట్లాడదాం. ఎందుకంటే ఆవిడ మీ అమ్మ నువ్వు తిరుగుబోతువంట కదా! మరి అయినా గాని మీ ఆయన వస్తాడంట అంటే, సరేనండి రమ్మనండి ఇటు ఆయన, ఇటు ఈవిడ ఉంటాడు అంటది. దానికి మీకు ఓకేనా? ఓకే అంటే మాట్లాడదాం.
అట్లా కాదు మేడం.
కదా! అలా కాదు. మీ దృష్టిలో ఏంటంటే మీ ఆవిడ మారి మా ఆయన్ని రమ్మనండి అంటే. మాకు అబ్జర్వ్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు నాకున్న డౌట్ ఏంటంటే, ఒకసారి మీ ఆవిడతో మాట్లాడదాం. అసలు మీ వర్షన్ ఏంటనేది మేము మాట్లాడి మా మేము అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం
ఇంకా అయితే ఇంకోటి మధ్య మేడం, ఎవరు అయితే మా ప్రశాంత్ గారు మొన్న మాట్లాడారు ఆ రోజు వచ్చినప్పుడు. అయితే మాట్లాడారు మేడం.
ఆ!
మాట్లాడితే ఆ రోజు మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఇంకెక్కడన్నా నువ్వు పోతే పిల్లలను చంపి నేను చస్తాను,
మరిప్పుడు మమ్మల్ని మాట్లాడమంటారా? వద్దా అమ్మాయితో?
అదే అంటే ఆమె వర్షన్ చెప్తుంది. మా అమ్మ నిన్న మొన్న మా మమ్మీతో మళ్ళీ మన మంచిగా మాట్లాడుతుంది.
కాదు ఇప్పుడు ఈ నాలుగు సార్లు ఐదు సార్లు పంచాయతీ అన్నారు కదా, డైరెక్ట్గా అమ్మాయితో మాట్లాడారు ఎప్పుడన్నా మీరు? మీరు మీ అమ్మకి చెప్పినా, మీ అక్కకి చెప్పినా, వాళ్ళ అక్కకి చెప్పినా, వాళ్ళ అన్నకి చెప్పినా అంటున్నారు.
డైరెక్ట్ మాట్లాడాను సార్.
ఏమంటది చెప్తే?
నేను నాకేం తెలియదు, ఏం సంబంధం లేనట్టు మాట్లాడింది. తర్వాత ఒకరోజు
మరి సంబంధం లేదంటున్నారు, మీరు నమ్మ నమ్మ- నమ్మరు. సంబంధం లేదన్నప్పుడు స- పంచాయతీ ఎందుకు ఇంక పంచాయతీ? మీకే సంబంధం లేదు, ఆ అమ్మాయికి ఏం సంబంధం లేదు, శుభ్రం కాపురం చేసుకోవచ్చు కదా.
నాకు అత సంబంధాలు లేవని మాట్లాడింది. ఒకరోజు ప్రూఫ్ అయింది. అది ప్రూఫ్ అయిన తర్వాత ఆ రోజు కాముగా ఉంది. ఆ రోజు కాముగా ఉన్నప్పుడు కూడా సరే అని చెప్పేసి పిల్లలు.
ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటున్నారు, పదిహేడు చిన్న పిల్లలు కాదు వాళ్ళు, పెద్ద పిల్లలు. వాళ్ళకి తెలుస్తుంది కదా, తెలియకుండా ఉండదు కదా. ఇటువంటివి ఉంటే వాళ్ళు అమ్మనే సపోర్ట్ చేస్తున్నారు అంటే మీ అనుమానమే అని అనిపిస్తుంది తప్ప ఆమెకు నిజంగా ఉన్నాయా లేవా అనేది తెలుస్తలేదు.
అవును సార్.
ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినాక అంత పదిహేడు ఏళ్ళు పిల్లడు ఆల్రెడీ.
అవును సార్.
పాపకెంత?
పాపకు ఇప్పుడు fifteen years, fourteen years sorry.
Fifteen years, fourteen fifteen years అంటే అన్ని లోకజ్ఞానం వచ్చిన పిల్లలే. ఓ మా మదర్కి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఆడు వీడు వచ్చిపోతున్నాడు అనుకుంటే వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు అడుగు వాళ్ళు వాళ్ళ ఫాదర్తో ఉండము, వాళ్ళ ఫాదర్తో ఉండము, మదర్తో ఉంటాము అంటున్నారంటే ఇటువంటి వాళ్ళు నమ్ముతలేరనే అర్థం.
ఆల్రెడీ వాళ్ళు కూడా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చూశారు సార్. వాళ్ళు ఆల్రెడీ చూశారు. వాళ్ళు already four times three times చూశారు. అంటే అవినాష్ వచ్చే అబ్బాయిది
ఎవడో ఒకడు వచ్చిపోతాడండి మన ఇంటికి వచ్చినాక. వచ్చినోడల్లా మనం వచ్చినోడల్లా చెడిపోయిన అంటే మనం తప్పు కదా.
అసలు సరే ఎవరెవరు వచ్చారు అంటే పరిచయస్తులు ఉన్న వాళ్ళు వస్తే అది వేరు సార్. నేను పరిచయస్తులు ఉన్న వ్యక్తులు వస్తే అది వేరు. నాకు పరిచయం లేదు, వాళ్ళ ఇంటి వాళ్ళు
అంటే మీకు పరిచయం లేదు, వాళ్ళ ఆవిడకి పరిచయం ఉండొచ్చు. ఆవిడ కూడా ఉద్యోగం చేస్తుంది, ఉద్యోగం చేస్తుంటే ఎవరో వస్తుండొచ్చు, పోతుండొచ్చు, ఏదైనా పని ఉండొచ్చు, రావచ్చు.
సార్.
మనం అనుమానం చేస్తుంటే వచ్చిన వాళ్ళు అందరినీ అనుమానిస్తే ఎట్లా?
అదే చెప్తున్నా సార్. అతని గురించి ఒక ఫోర్ అవర్స్ గొడవ అయింది. వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు, చెప్పారు. వాడు ఇంకోసారి ఇంటికి రావద్దన్నారు. ఇంకోసారి వానితో ఫోన్ మాట్లాడొద్దన్నారు. ఫోన్ మానేసి డైరెక్ట్ ఇంటికి వస్తున్నారు.
నేను ఒకటి చెప్తానండి, ఇప్పుడు సపోజ్ నేనే ఆ అమ్మాయి పొజిషన్లో ఉన్నా అంటే ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడకూడదా?
మాట్లాడచ్చు సార్, ఇప్పుడు మాట్లాడచ్చు సార్.
నేను మాట్లాడి మా ఇంటికి ఎవరు రాకూడదా?
నేను మాట్లాడదు నేను అనట్లేదు సార్.
నేను జస్ట్ because మీ పెళ్ళం అయిపోయినందుకు మీరు ఏం ఎవరిని మా ఇంటికి రానివ్వద్దు, నేను రానియకూడదు, నేను ఎవరితో మాట్లాడకూడదు అని మీరు అనుకుంటున్నారా? నేను మాట్లాడితే చెడిపోయిందన్నా నేను?
లేదు సార్, అట్లా నేను మాట్లాడింది అంటలేను సార్. ఇప్పుడు ఎవరు లేనప్పుడు, మా పిల్లలు లేనప్పుడు, నేను లేనప్పుడు, అంతకంటే ముందు అతని గురించి ఫోర్ అవర్స్ గొడవ అయినప్పుడు, అతను వద్దు అనుకున్నప్పుడు, వాళ్ళ అమ్మ నాన్న వద్దు అనుకున్నప్పుడు,
మరి మీరు గొడవ చేసింది మీరు సార్, మా అమ్మాయి ఏం చేయలేదు కదా.
సరే అది చేసిందా చేయలేదని నాకు తెలుసు సార్. వాస్తవం కాడికి నా మనసుకు తెలుసు అసలు.
మీరు కదా.
అంటే
సార్ మీకు తెలిసినప్పుడు మీరు ఒకటే స్టాండ్ తీసుకోవాలి. ఇక్కడ మీరు మమ్మల్ని నమ్మొచ్చారు కదా! మాకు సీనియారిటీ ఉందిగా. మీకు మీకు ఇది ఒకటే ప్రాబ్లమ్ ఏమో. మీలాంటి వాళ్ళని బోలెడు మందిని చూస్తూ ఉంటాం మేము రెగ్యులర్‌గా. ఆహ్, ఈ ప్రాసెస్‌లో మా సీనియారిటీ ప్రకారం మ మేము అబ్జర్వ్ చేసిందేంటంటే, మీకు ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అనుమానం అయితే సివియర్‌గా ఉంది. సరే అది అనుమానమా? ఎవిడెన్సా? పక్కన పెడితే, ఎవిడెన్స్ వచ్చినా గాని, ఇలాంటి కేసులు ఎలా ఉంటాయంటే, నిజంగా ఆ అమ్మాయి మిమ్మల్ని వదిలించుకోవాలంటే ఒక నిమిషం పని. ఈ రోజుకే ఆ అమ్మాయి మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు గాని, డొమెస్టిక్ వయలెన్స్ కేసు గాని, పిల్లలకి మెయింటెనెన్స్ కావాలి అని మెయింటెనెన్స్ కేసు గాని వెయ్యల. ఎందుకు అంటే ఆవిడ దృష్టిలో మీరొక వేస్ట్ ఫెలో.
ఏమి అవసరంలా ఈయన మీద కేసులేయడం కూడా దండగ. తిరిగి, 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 తిరిగి నా వాల్యూ తెలుసుకొని వస్తాడు అని ఆవిడ ఫీలింగ్ అయ్యుండొచ్చు. రెండు, ఆవిడకి మీ ఇంట్లో వాళ్ళతో రిలేషన్ బావుంది. విడ్డూరం ఏంటంటే, నిజంగా ఆవిడకి అక్రమ సంబంధాలుంటే మిమ్మల్ని కాదనుకున్నాక మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆఫ్టర్ ఆల్. అత్తగారితో బానే మాట్లాడుతుంది, కష్ట సుఖాలు చెప్పుకుంటుంది, మరిదితో బానే మాట్లాడుతుంది, అవసరానికి తగ్గ సలహాలు తీసుకుంటుంది. ఎందుకంటే కుటుంబ పరువు పోకూడదు అని. స్టిల్ ఇప్పటికి మీ కుటుంబ పరువు నిలబెడుతుంది ఎవరు అంటే మేము అబ్జర్వ్ చేసిన వరకు మీ వైఫ్, మీరు కాదు. దీన్ని రోడ్డు మీదకి తీసుకొస్తున్నది మీరు, పంచాయతీలు పెడుతున్నది మీరు, ప్రతిసారి కొట్టుకుంటున్నది మీరు. అర్థమవుతుందా? మీ వైఫ్ రియాక్షన్ ఎట్లా ఉంటది? మీ వాళ్ళతో మాట్లాడదు, మీ వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తది, మీ మీద కూడా కేసులు ఫైల్ చేస్తది. మీరు ఆల్రెడీ ఇప్పుడు ఎవిడెన్స్‌లు ఏవైతే పోగేసుకుంటున్నారో, ఆ పోగేసుకున్న ఎవిడెన్స్‌లు కోర్టులో సబ్మిట్ చేస్తారు. అన్ని కేసులు మీరు గెలుస్తారు. కాపురం నిలబడటం అనేది జరిగే పని కాదు. ఆ అమ్మాయి వద్దంటుంది, మీరు వద్దనాలి. మీరు వద్దనట్లా, ఎదురు అట్లాంటి అమ్మాయి కావాలంటున్నారు. అలా అక్రమ సంబంధాలు ఉన్న ఉన్న అమ్మాయి చేయాల్సిన పనులు ఆవిడ చెయ్యట్ల. దీన్ని బట్టి ఎవరు ఎక్కువ మైనస్ కనిపిస్తుంది? మీది ఎక్కువ మైనస్ కనిపిస్తుంది. అర్థమవుతుందా? నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఎప్పుడు వాళ్ళ అమ్మాయి తిరుగుబోతైనా కాకపోయినా వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. అంతవరకు కరెక్టే. కానీ ఎక్కడా జరగని విషయం మీ దాంట్లో జరుగుతుంది. మీ ఇంట్లో వాళ్ళతో ర్యాపో బాగానే ఉంది. మీ అత్త అత్తగారితో బా మాట్లాడుకుంటుంది.
అంటే ర్యాపో అంటే ఇప్పుడు బాలేదు మేడం.
మరిదితో బా మాట్లాడుకుంటుంది.
ఇప్పుడు బాలేదంటే మామూలుగా మాట్లా
ఇప్పుడంటే మీ వల్ల ఏదైనా ఈ రెండు, మూడు నెలల్లో జరగాలి. ఏమని? మళ్ళీ మీరు పంచాయతీలు పెడుతున్నారు. ఆయన ఎవరో నరేషో, నరేనో ఎవరో ఉన్నారు కదా!
నవీన్ నవీన్
ఆయన నవీన్ చేసిన పని వల్ల ఆయన ఆల్రెడీ ఫిట్టింగ్ పెట్టేసాడుగా. మీ ఆయన వచ్చి ఇట్లా ఎంక్వైరీ చేస్తున్నాడు. మీ ఆయనకి నీ మీద ఇంకా అనుమానం ఉంది అని. ఏహే! ఇట్లాంటి వాడిని రానివ్వడమే ఎక్కువ, మాట్లాడడమే ఎక్కువ. తీరా చూస్తే మళ్ళీ అనుమాన పడుతున్నాడా పోనీ అని ఈళ్ళతో కూడా మాట్లాడడం మానేసింది. అర్థమవుతుందా? సో, ఆవిడ తలుచుకుంటే కేసులేస్తే కోర్టుల చుట్టూ తిరిగి నిలబడని కాపురం ఎలాగో నిలబడకపోగా, ఎదురు కోర్టుల చుట్టూ తిరిగి ఫైనాన్షియల్‌గా చాలా వీక్. ఎదురు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? నా భార్యను కాస్త మార్చి కౌన్సెలింగ్ ఇచ్చి మమ్మల్ని కలపండి అని. కలపండి అన్నప్పుడు ఇన్ని ఎలిగేషన్స్ వేయకూడదు. ఒకటి. రెండు, మమ్మల్ని మీరు ఒక బ్లాక్‌మెయిలింగ్ చేశారు. మేడం మీరు గనక ఇప్పుడు మా ఆవిడకి ఫోను చేస్తే ఒక్క నిమిషం సార్ వినండి.
అని మేము చేయలేము మేడం. మా అమ్మతో చెప్పిన మాట మీకు చెప్తున్నాం మేడం.
ఎక్కడన్నా గాని మ ఇప్పుడు మేము ఆలోచించుకోవాలి ఒకటికి పది సార్లు. మీ నన్ను ఒక వార్నింగ్ ఇచ్చిందండి. మీరు ఎక్కడికన్నా ఎళ్లి కనుక కంప్లెయింట్ ఇస్తే నేను ఆల్రెడీ సూసైడ్ చేసుకొని పిల్లల్ని కూడా చంపేస్తానని. అప్పుడు మేము రిస్క్ తీసుకోవడం అవుతది కదా! మీ ఆవిడ కూడా అరే ఒక ఛాన్స్ ఇద్దాం, మా ఆయన తాగుబోతు, అనుమానస్తుడు, ఏ పని చెయ్యడు, వేస్ట్ ఫెలో, కాస్త మార్చండి, మారిస్తే నేను ఇంకో ఛాన్స్ ఇస్తాను. ఆయన మారేదాకా ఒక ఆరు నెలలు బయట తిరగనివ్వండి. మా వాల్యూ తెలుస్తదని ఆవిడ అనుకుంటే బెటరే, మాట్లాడొచ్చు మేము డేర్ స్టెప్ వేసి. అలాంటిది మీరు మమ్మల్ని భయపెట్టారు. ఇప్పుడు ఆవిడ నిజంగా ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేసింది ఇన్ని టాబ్లెట్లు మిక్సీ చేసుకొని. ఇప్పుడు అట్లా చేస్తే రిస్క్ ఎవరు తీసుకుంటారు?
ఇప్పుడు చెప్పండి, మాట్లాడమంటారా? రిస్క్ మీరు తీసుకుంటారా?
రిస్క్ అనట్లేదు మేడం. అంటే మా అమ్మతోని చెప్పిన మాట, మా అమ్మ నాకు చెప్పిన మాట మేడం అది.
సార్ మీ ఆవిడ ఎలాంటిదో మాకు తెలీదు. మీకు బాగా తెలుసు.
అవును.
మేము ఇక్కడ మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చినప్పుడు మేము ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికే హండ్రెడ్ పర్సెంట్ చూస్తాం. ఇప్పుడు మీ ఆవిడకి మేము కాల్ చేస్తాము. ఆవిడ లేదండి మా ఆయన ఇట్లా ఇట్లా అంటే, లేదమ్మా ఒకసారి రండి కౌన్సెలింగ్ ఇద్దాం ఇద్దరికి, నీకు నచ్చినట్టు మీ ఆయన్ని మారుస్తాం. మీ ఆయనే మారడానికొచ్చాడు.
ఓకే మేడం. ఆ! ఇలా మాట్లాడండి మేడం. ఇలా మాట్లాడండి. నేను అదే అంటున్నా.
అలాగే మాట్లాడతాం.
ఓకే.
ఒకవేళ అది రివర్స్ అయితే ఏంటి పరిస్థితి? మీరు ఒక మాట చెప్పారు మాకు. పిల్లల్ని చంపేస్తానందండి అని. ఇంటికెళ్ళి నాకు అలాంటివి జరిగితే ఎవడు తీసుకుంటాడు లీగాలిటీ? మమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి ఒక స్టేజ్, వాళ్ళ వాయిస్ రైజ్ చేయడానికి ఒక అవకాశం కల్పిస్తున్నాం. మీ బాధను ఎక్స్‌ప్రెస్ చేసుకోవడానికి. లీగల్‌గా మేమేం చేయగలం, కలపడానికి ఎంత ఛాన్స్ ఉందో మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ఇది సక్సెస్ అయినా, ఫెయిల్ అయినా ప్రయత్నాలు. అట్‌లీస్ట్ ప్రయత్నం కింద లెక్క. మీరు ఇందులో ఒక క్రైమ్‌ని ఇన్వాల్వ్ చేశారు. ఆవిడ సూసైడ్ అటెంప్ట్ చేసుకొని మళ్ళీ పిల్లల్ని చంపేస్తానందండి అని. అది ఎంతవరకు రిస్క్ తీసుకోవాలనేది మేము కొంచెం ఆలోచించాలి సార్. ఆలోచించి చెప్తాం. మీరు కొంచెం వెయిట్ చేయండి.